పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం. నూతన సంవత్సరం అనగానే ప్రతి ఒక్కరిలో కూడా కొత్త కొత్త ఆశలు, ఆశయాలు చిగురిస్తూ ఉంటాయి. గతంలో గడిచినటువంటి, గతంలో వచ్చినటువంటి బాధలు కానీ, కష్టాలు కానీ, ఇబ్బందులు కానీ నూతన సంవత్సరంలో రాకుండా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా భగవంతుని ప్రార్థిస్తూ ఉంటారు. అయితే వ్యక్తిగత జాతకంలో ఎటువంటి దోషాలు కనుక లేకపోతే ప్రతి ఒక్కరూ చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. వ్యక్తిగత జాతక చక్రంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా కనుక ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బందులు తప్పవు. కానీ ప్రస్తుతం గోచార రీత్యా కనుక పరిశీలించినట్లయితే తులారాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. తులారాశికి ప్రధానంగా మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి రెండవ స్థానంలో, ధనస్థానంలో, వాక్స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి రెండవ స్థానంలో సంచరించటం అమోఘమైనటువంటి విజయాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే రెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కనుక ఉంటే మానసికమైనటువంటి ఆనందం కలుగుతుంది, ఉత్సాహం కలుగుతుంది, ఉల్లాసం కలుగుతుంది. చేసేటటువంటి ప్రతి పని కూడా ఖుషీ ఖుషీగా ఉంటుంది. ఆనందం అనేటటువంటిది అద్భుతంగా అందుతూ ఉంటుంది. ఆనంద హేళ అని చెప్పాలి. దాంతోపాటు రెండవ స్థానంలో ఈ రాశికి రెండ రెండవ స్థానంలో ఏడవ తేదీ వరకు, అంటే ఆరవ తేదీ రాత్రి వరకు బుధుడు రెండవ స్థానంలోనే ఉంటాడు. వాస్తవంగా మీ తులారాశికి భాగ్యాధిపతి, భాగ్యస్థానం అంటే మనకు సంపదకు సంబంధించినటువంటి స్థానం, తొమ్మిదవ స్థానం విద్యకు సంబంధించినటువంటి స్థానం కూడా. అంటే విద్యాస్థానాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు రెండవ స్థానంలో వాక్స్థానంలో ఉన్నప్పుడు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి శుభయోగాలు కనిపిస్తూ ఉంటాయి. ఆకస్మికమైనటువంటి ధనయోగం కూడా కలుగుతూ ఉంటుంది. మూడవ స్థానంలో మనకి రవి కుజగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఏడవ తేదీ నుంచి బుధుడు కూడా మూడవ స్థానంలోనే ఉంటాడు. మూడవ స్థానం అంటే ఏమిటి? పరాక్రమానికి సంబంధించిన స్థానం, దాన్ని విక్రమ స్థానం, పరాక్రమ స్థానం అంటాం. అంటే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి. ఎప్పుడైతే మూడవ స్థానంలో రవి కుజగ్రహాల యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుందో ఇది కూడా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి విజయాన్ని ఇస్తుంది. అంటే ఇప్పటిదాకా ఏదైనా సరే ఒక పని చేద్దామా వద్దా అని బెరుకు బెరుకుగా ఉన్నటువంటి వారికి ఇక ఏదైనా సరే చేసేయాలి, ధైర్యే సాహసే లక్ష్మి అనేటటువంటి విధంగా ధైర్యంగా పనులు మొదలుపెట్టడం కానీ, మొదలుపెట్టినటువంటి పనులలో శీఘ్రమైనటువంటి విజయాన్ని పొందడం కానీ ఇక్కడ ఈ రాశి వారికి జరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా ఆశించిన దానికంటే నూతన సంవత్సరంలో మెరుగ్గా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇంకా అంటే కొన్ని రకాలైనటువంటి పనులు ఏదైతే ప్రారంభిస్తారో వాటిలో స్వల్పమైనటువంటి ఆటంకాలు, అధికమైన శ్రమ కలిగినప్పటికీ అల్టిమేట్గా విజయం అనేటటువంటిది తులా రాశి వారికి అందుతూ ఉంటుంది. అన్నింటికంటే ప్రధానమైనది ఏంటంటే మూడవ స్థానంలో రవి కుజగ్రహాల యొక్క సంచారం వీరికి అపరిమితమైనటువంటి ధైర్యాన్ని కలిగిస్తుంది. బంధువులతోటి కానీ సోదరులతోటి కానీ రిలేషన్స్ అనేటటువంటి బ్రహ్మాండంగా ఉండేటట్టుగా చేస్తుంది. అంటే మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎక్కడా కూడా వాగ్వివాదాలకు అవకాశం ఇవ్వరు. ఏదై అంటే ఈ నూతన సంవత్సరం నుంచి తులా రాశి వారు ఎండబో ఎలా ఉండబోతున్నారంటే ఎక్కడ తగ్గాలో కూడా తెలిసినటువంటి వారుగా మారతారు. అంటే దాన్ని బట్టి పరిస్థితులకు అనుగుణంగా ఎక్కడికక్కడ మౌల్డ్ అయ్యి చక్కగా మంచి ఫలితాలు పొందేటటువంటి విధంగా తులా రాశి వారికి గ్రహస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా ప్రతి ఒక్కరికి కూడా నూతన గృహం అనేటటువంటి ఒక కలగా ఉంటుంది. అలా ఎవరైతే గృహ సంబంధమైనటువంటి విషయాల కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి ఆ గృహ సంబంధమైన విషయాలలో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా నూతన సంవత్సరంలో గృహ మార్పులు అనేటటువంటివి కూడా ఇక్కడ ఈ రాశి వారికి సూచిస్తూ ఉన్నాయి. ఇది మాత్రమే కాకుండా చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందబోతూ ఉన్నారు. చేసేటటువంటి చిన్న ప్రయత్నంతో గొప్ప విజయాన్ని సాధించేటటువంటి విధంగా ఉంటుంది. నిరుద్యోగులుగా ఉండేటటువంటి వారు చక్కగా ఆశాజనకమైనటువంటి ఫలితాలు కూడా పొందేటటువంటి విధంగా ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నది. మరొకటి ఏమిటంటే దీర్ఘకాలికంగా ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వారు ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ ఆరోగ్య అంటే అనారోగ్యం నుంచి కూడా పూర్తిగా విముక్తులై చక్కగా ఆరోగ్యం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా బంధువుల నుంచి, మిత్రుల నుంచి శుభకార్యాలకి ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. శుభకార్యాలలో చక్కగా ఆనందంగా పాల్గొంటూ ఉంటారు. అది కూడా మనస్సుకు చాలా గొప్ప ఆనందాన్ని, ప్రశాంతతను కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు. అసలు ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు డే వైజ్గా కనుక తీసుకుంటే ఏ రోజు ఏ విధంగా ఉంటుందని కనుక మనం పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ రాత్రి అంటే సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలలో కానీ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో కానీ ఎవరి దగ్గర దేని గురించి డిస్కస్ చేయకూడదు. డిస్కస్ చేయకుండా ఉండటం, చర్చించకుండా ఉండటం మంచిది. ఏదైనా ఉంటే కుటుంబ సభ్యులతో మాట్లాడుకోవటం, భార్యాభర్తలు కలిసి మాట్లాడుకోవటం చాలా మంచిది. ఎందుకంటే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను బహిర్గతం చేయడం వల్ల సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ రాత్రి సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. శుభవార్తలు కూడా వింటారు. ఏదైతే ఆశిస్తున్నారో, అంటే ఏదైతే ఉద్యోగం ఆశిస్తున్నారా, ప్రమోషన్ ఆశిస్తున్నారా, ఏ డెవలప్మెంట్ అయితే మీరు కోరుకుంటున్నారో ఆ డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీకు అందుబాటులోకి వచ్చేటటువంటి విధంగా ఉంటుంది. రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా కొద్దిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ మీకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఒత్తిడి పెరుగుతుంది. అవకాశాలు అనేవి దాదాపుగా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి అక్కడ హోల్డ్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకే మీకు చెప్పాను, ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ మధ్యలో ఎక్కడా కూడా ఏ విషయాలు కూడా రివీల్ చేయకూడదు, ఎవరికి చెప్పకూడదు, సీక్రెట్స్ మెయింటైన్ చేయాలి అని చెప్పాను. ఈ ఐదవ తేదీ వరకు కూడా కొద్దిగా అటు ఇటుగా ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. అంటే అవకాశాలు అందినట్టే అందటం, అందకుండా పోవటం అనేటటువంటివి జరుగుతూ ఉంటుంది. ఇక ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి కంప్లీట్గా మీదే. ఇంకా అంటే ఏ పని ప్రారంభించినా సరే ఏదైతే మనస్సులో సంకల్పం చేసుకుంటారో సంకల్ప సిద్ధి జరిగేటటువంటి విధంగా మీకు ఇక్కడ ముందుకు వెళ్తూ ఉంటారు. శుభవార్తలు వింటారు, ఉద్యోగపరంగా శుభవార్తలు వింటారు. ప్రమోషన్స్ అందుకో రావాల్సినటువంటి వారికి, ప్రమోషన్స్ కోరుకునేటటువంటి వారికి ఆ లిస్టులు మీరు ముందుగానే ఉంటారు. ఇక ఐదవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు అఖండమైనటువంటి విజయాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి విధంగా ఉంటుంది. మరలా ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో కొంచెం స్తబ్దుగా ఉంటుంది. అంటే అన్నీ అనుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తున్నప్పటికీ అక్కడక్కడ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. కొద్దిగా మానసికమైనటువంటి ప్రశాంతత దెబ్బతింటూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుంచి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ఎవరి వైపు నుంచి ఎవరి నుంచి అయితే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అటువంటి కోఆపరేషన్ అండ్ కోఆర్డినేషన్ అనేటటువంటిది మీకు చక్కగా దక్కుతూ ఉంటుంది. పదకొండవ తేదీ రాత్రి నుంచి పదమూడవ తేదీ రాత్రి పదకొండున్నర గంటల వరకు స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో కానీ, గృహ సంబంధమైన విషయాలలో కానీ, పెట్టుబడులకు సంబంధించినటువంటి విషయాలలో కానీ మంచి సమయం అని చెప్పాలి. శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేయడానికి కూడా ఇది అనుకూలమైన సమయం అని చెప్పచ్చు. పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం కూడా ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతమైనటువంటి ఫలితాన్ని, ముఖ్యంగా చెప్పాలంటే సంతానపరంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా నిర్ణయాలు తీసుకోవడానికి చాలా బ్రహ్మాండమైనటువంటి సమయం అని చెప్పొచ్చు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే తులారాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందబోతున్నారు. ఇవి తులారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.